హాయ్ అండి, గంగవల్లి ఆకు శనగపప్పు కూర వండుతున్నా. శనగపప్పు నానబెట్టిన పదకొండు గంటల దాకా నానబెట్టుకోవాలి. నేను నైట్ నానబెట్టిన. నానబెట్టిన శనగపప్పు మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసి కడుక్కోవాలి. గంగవల్లి ఆకు కట్టలు మూడు తీసుకున్నా. ఈ ఆకును చెత్త మట్టి లేకుండా సన్నగా తరుక్కొని నీళ్ళతో కడగాలి. ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. శనగపప్పు గంగవల్లి ఆకు కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది ఈ కూర. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదంతా కలబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు అందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలబెట్టుకుందాం.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి గంగవల్లి ఆకు పప్పులో వేసుకోవాలి. ఈ కూర చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకంతా కలబెట్టుకుందాం మొత్తం. మళ్ళొకసారి మూత పెట్టుకుందాం, కొంచెం మగ్గనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఆకంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదంతా కలబెట్టాలి. శనగపప్పు గంగవల్లి ఆకు ఉడకడం కోసం వాటర్ పోద్దాం. ఇప్పుడు ఇప్పుడు కలబెట్టి మూత పెట్టుకోవాలి ఉడికేదాకా. ఏ పప్పు అయినా వండేటప్పుడు ముందుగానే ఉప్పు కారం వేసుకోవద్దండి. అట్లా వేసుకుంటే పప్పు ఉడకదు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు కారం వేసుకోవాలి. అట్లనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలబెట్టుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ కూర మీరు కూడా వండుకోండి, చాలా బాగుంటుంది కూర. కొత్తిమీర వేసినాం కదా, అది ఉడకడం కోసం కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొత్తిమీర కూడా ఉడికిపోయింది. ఇదిగోండి, పప్పు కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.